Hi friends, welcome to saimohanofficial channel. ఈరోజు వచ్చేసి ముల్లంగి పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తాను, చూసేయండి. ఇవి అయితే చేలో దుంపలు తవ్వారంటండి, దొరికినాయి. వీటితో పచ్చడి ఎలా చేయాలని చూపించేస్తాను. కొంచెం కూడా స్మెల్ అనేది ఉండదండి పచ్చడి. ఎవరికైతే అస్సలు ఇష్టం ఉండదో వాళ్ళే మళ్ళీ మళ్ళీ చేపించుకుని అయితే తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకైతే చాలా మంచిది ముల్లంగి అని చెప్తున్నారు కదండి, డెఫినెట్గా ట్రై చేయండి. కొంచెం కూడా స్మెల్ రాకుండా నేను ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ ముల్లంగి అని తీసుకుని బాగా పీల్ అనితే తొక్క అయితే బాగా తీసేసుకుని చిన్ని చిన్ని ఉల్లిపాయ ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకుని అది హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఏ ఆయిల్ అయితే మీరు ఇంటికాడ వాడతారో ఆ ఆయిల్ అనేది యూజ్ చేయొచ్చు, అది ఇది అని ఏం లేదు. అలా కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఒక పచ్చిమిర్చి 2 పీసెస్ కింద ఇరగొట్టుకుని అవి కూడా కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలా స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అవి కూడా బాగా ఏపేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత, వాటిని పక్కకి నూనె లేకుండా పక్కకి ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టేసుకోండి. పచ్చిమిర్చి చాలా బాగా ఏగితే గమ్ముని గ్రైండ్ అయిపోద్ది. ఎంత బాగా ఏగితే అంత గమ్ముని గ్రైండ్ అవుద్ది కాబట్టి టేస్ట్ కూడా అక్కడక్కడ రాకుండా నీట్గా గ్రైండ్ అవుతే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మళ్ళీ అదే ప్లేస్లో ఆనియన్స్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేది ఉప్మా కోసుకుంటాం కదండి సీరుకుల కింద, అలా అయితే కోసుకుని కొన్ని ఎక్కువ కోసుకోండి ఆనియన్స్. అవి కూడా వేసుకుని ఫ్రై అయితే చేసేసుకోండి. అవి కూడా నేను చూపిస్తాను చూడండి వీడియోలో. మీడియంగా ఫ్రై అవ్వాలండి, ఎక్కువ కాకూడదు, అలాగని పచ్చి వాసన కింద కూడా ఉండకుండా మీడియంగా ఫ్రై చేసేసుకుని నీట్గా నేను చూపిస్తున్నట్టు ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటిల్ని కూడా ఫ్రై చేసుకున్న వాటిని కూడా సేమ్ అదే ప్లేట్లో సైడ్కి తీసుకుని పెట్టేసుకోండి. అవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఆనియన్స్ కొన్ని ఎక్కువ తీసుకోమని ఎందుకన్నానంటే మీకు వీడియో చూసి కొద్దీ అర్థమవుద్దండి. ఎందుకంటే ఈ చట్నీకి ఆనియన్సే ఫస్ట్ ఉండేదండి. ఈ చట్నీలో ఆనియన్స్ లేకపోతే అస్సలు ఆ టేస్టే రాదండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే 5 టమాటాస్ అయితే నేను తీసుకున్నాను. అట్లని కూడా చీరికల కిందే కోసేసుకోండి. మగ్గిన తర్వాత పేస్ట్ కింద అయిపోతుందండి. ఆనియన్స్ అనేది ప్లేట్లోకి తీసేసుకుని టమాటా కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. కొంచెం ఆయిల్ అనేది వేసుకుని టమాటా పీసెస్ అనేది అందులోకి యాడ్ చేసేసుకోండి. టమాటా పీసెస్ అనేది యాడ్ చేసేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసి ఒక పావు పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత అందులో చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్న ముల్లంగి ముక్కలు అనేవి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. అన్నీ వేసేసుకోండి. అన్నీ వేసుకుని 5 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత ముల్లంగి స్మెల్ లైట్గా పోతుందండి. అలా పోయినాక కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ అనేది వేసేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టేస్తే ఫుల్గా మగ్గిపోద్దండి. టమాటా అయితే మీకు కనిపించదు కూడా కనిపించదు, అయ్యో నేను వేసానా అనుకుంటారు, అంత బాగా ఫ్రై అయిపోద్దండి. ఉప్పు వేసేసాక టేస్ట్కి తగినంత మూత పెట్టేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టుకుంటే బాగా అంటే బాగా మగ్గిపోద్దండి. బాగా మగ్గిపోయిన తర్వాత మూత తీసి కొంచెం పసుపు, కొంచెం అంటే కొంచెం పసుపు యాడ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేస్తే మళ్ళీ ఇప్పుడు తీసేటప్పుడు చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో మీరు చూడొచ్చు. టమాటా కూడా బాగా మగ్గిపోయింది అనేది. ఇలాగా మగ్గిపోయిన తర్వాత వాటిని చింతపండు మధ్యలో కొంచెం గొయ్యకింద చేసి చింతపండు పెట్టేసుకుని ఆ ముక్కలు వేడిగా ఉన్నప్పుడే దాని మీదకి షిఫ్ట్ చేసేసుకుంటే స్టవ్ కట్టేసి కొంచెం సేపు మూత పెట్టుకుంటే ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే ఆ వేడంతా చింతపండుకి పట్టి కొంచెం చింతపండు మెత్త మెత్తగా గట్టిగా అవుద్దండి నలిగిరాగా. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకుని జార్ తీసుకుని అందులో పచ్చిమిర్చి, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ముల్లంగి టమాటా పీసెస్, అలాగే చింతపండు చూపించాను కదండి, ఆ చింతపండు అనేది వేసేసుకుని కొంచెం ఆ ఉల్లిపాయ పీసెస్ అనేది వేసుకోవాలండి. చాలా కొంచెం వేసుకోవాలి ఉల్లిపాయ అని. అలాగే కొంచెం కొత్తిమీర పెట్టుకుని కొంచెం జీలకర్ర అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. వితౌట్ ఫ్రై వేసుకోవాలి జీలకర్ర, ఫ్రై చేసింది కాదు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అనేది మిక్సీ అయితే పెట్టేసుకోవాలండి. స్మూత్ పేస్ట్ కింద అయితే పట్టుకోవాలండి, కచ్చా పిచ్చా ఏమీ లేదు. ఫుల్ మెత్తగా అంటే ఎంత మెత్తగా మీకు వీలైతే అంత మెత్తగా పెట్టుకోవాలి, కానీ వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దండి. ఇలా నేను పెట్టుకున్నాను చూడండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ అనేది పెట్టుకుని కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అందులో ఆ ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు యాడ్ చేసుకుని అలాగే శనగపప్పు, మినపప్పు వేసుకుంటే కూడా టేస్ట్ అనేది ఆ పప్పులు అక్కడక్కడ తగిలితే టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా అయితే చాలా బాగుంటుందండి. అలా అక్కడక్కడ పప్పులు యాడ్ అవుతుంటే మనకి ఏ పచ్చళ్ళలో అన్నా చూడండి శనగపప్పు మినపప్పు వేసుకుంటే ఆ టేస్ట్ బాగా స్ప్రెడ్ అవుద్ది. అలాగే వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయి తిప్పి మినపప్పు శనగపప్పు అనేది బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిరగాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. అవి బాగా వేగాక ఎండుమిరగాయ, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్తున్నట్టు ముందు ఫ్రై చేసుకున్న పెట్టుకున్న ఆనియన్స్ అనేది ఇంకెన్ని ఉంటే అన్నీ కూడా వేసేసుకోవాలి. నేను చెప్పాను హాఫ్ అందులోకి వేసుకుని హాఫ్ ఉంచుకోవాలని. ఈ హాఫ్ కూడా వేసేసుకుని బాగా ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసేసుకుని ఇందాక చేసుకున్న పెట్టుకున్న ముల్లంగి ఫ్రై పచ్చడిని ఇందులో యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. ఎక్కడైనా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే పచ్చివాసన ఉంటే పోతుందండి. ఇలా తింటే మాత్రం కొంచెం నూనె వేసుకుని వేడివేడి అన్నంలో తింటే సూపర్. లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసేసుకుని తింటే సూపర్ అండి. ఏ స్మెల్ ఉండదు, ఏదో కొత్త పచ్చడి మీరు తింటున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ముల్లంగి పచ్చడిలో అయితే అస్సలు అనిపించదు. Bye guys, see you next video. Subscribe to my channel.